డాక్టర్ కేర్ హోమియోపతి అన్ని బ్రాంచ్ల్లో ఫ్రీ కన్సల్టేషన్ మరియు 25% అన్ని మందులపైన గొప్ప డిస్కౌంట్.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం. నేను మీ గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య, హరిఓం పంచగవ్య చికిత్సాలయం నుండి, కొత్తపేట, నిజామాబాద్. ఈరోజు శిరీష మేడం ఉన్నారు. వీరికి మెడల నొప్పులు ఉన్నది, తర్వాత వెన్నుపూసల్లో సమస్య ఉన్నది. ఈ విధంగా చూసుకుంటే నాడీ పరీక్ష చేశాము ఇప్పుడు ఇంతకుముందు. ఈ పరీక్షలు తెలిసింది ఏంటి అంటే వాత కఫ పిత్తాల లోపల వీరి యొక్క వాతము మరియు పిత్తం లెవెల్ విపరీతంగా పెరిగిపోయింది. అండ్ దాంతోపాటు వీరి యొక్క ఊపిరి పీల్చుకోవడం లోపల కొంచెం ప్రెషరైజ్డ్ కనిపిస్తుంది. అండ్ దాంతోపాటు కొంచెం మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ నొప్పుల వల్ల. సో ఈరోజు మనము వీరి యొక్క మెడల్లో ఉన్న సమస్యని మనం తీరుద్దాము. అయితే వీరి నొప్పులు ఎంత ఉన్నాయో మనం ఫస్ట్ చెక్ చేసుకుందాము. నొప్పి చూడండి అమ్మా. ఓకే, ఇక్కడ ఉంది. అండ్ తర్వాత వచ్చి ఇక్కడ చూడండి ఒకసారి, ఇటు ఉందా?
చాలా ఉంది.
అండ్ వెన్నుపూసల్లో చూడండి నొప్పి ఇటు.
ఉందండి.
ఓకే, సో ఇవన్నీ నొప్పులతో ఉన్నాయి మేడంది. తర్వాత ఈ యొక్క వేళ్ళ భాగం లోపల మనం నొప్పులు చెక్ చేద్దాము. ఉందా? ఓకే, ఇక్కడ.
ఉంది.
సో ఇప్పుడు వీరి యొక్క సర్వైకల్లో సమస్య ఉన్నది, సర్వైకల్లో సమస్య ఉన్నది. ఈ సర్వైకల్లో ఉన్న సమస్యని మనం తీయడానికి ప్రయత్నిద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ యొక్క చేతుల్ని మనం ఫ్రీ చేసుకుందాము. నొప్పి చూడమ్మా, ఉందా ఇది?
ఉంది ఉంది.
ఓకే, ఈ క్రియని సంవహన క్రియ అంటారు. శరీరాన్ని సమస్థితికి తేవడము. ఇలా తీసుకొచ్చామనుకోండి శరీరం అన్ని నొప్పులన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. ఫ్రీ ఉంచండి, డౌన్. ఓకే, ఇప్పుడు మీ నొప్పి చూద్దామా ఎంత ఉందో. పోయిందా? సో కొంచెం ఫ్యాన్ చూడండి పైకి, కనిపించిందా అండి?
అమ్మా.
ఓకే, వదిలేసేయండి, రిలాక్స్. ఇప్పుడు నొప్పి చూడండి,
లేదు.
పోయిందా? ఓకే, అయిపోయింది, వదిలేసేయండి, ఫ్రీగా ఉంది, అయిపోయింది.
ఈ ఫింగర్ పెయిన్ ఉంది. ఇప్పుడు ఆ ఫింగర్.
చూస్తున్నాను, అదే డిస్లొకేషన్ అయింది ఇది. ఎప్పుడైనా పడ్డారేంటి?
అవును,
వదిలేసేయండి,
అది పెయిన్ ఉంది.
అదే చూస్తున్నాను.
డిస్లొకేషన్ అయిపోయేసి ఎముక పెరిగిపోయింది మీది.
ఓకే.
ఇది యాక్చువల్లీ లాగే కూర్చోపెట్టేదండి అప్పటిదప్పుడు. ఓకే, సో నొప్పి చూడండి, వదిలే నేను చేయకండి. ఉందా?
ఉంది ఉంది.
ఫ్రీ ఉంచండి, ఫ్రీ ఉంచండి. ఇప్పుడు చూడండి. ఓకే, మామూలు కూర్చోండి స్ట్రైట్గా. చేతులు ఇవ్వండి. ఫ్రీ ఉంచమ్మా. పైకి చూడు, గాలిపిలు వదలమ్మా. ఇది డిస్లొకేషన్ అయిన ప్లేసు. ఫ్రీ అయిపోయిందా?
Yeah.
Okay, next here same, చేతుల్ని ఫ్రీ ఉంచండి అమ్మా. ఇది డిస్లొకేషన్ ఉన్న ప్లేసు. గాలిపిలు వదులు. Okay, we got it here. So చూడు, పెయిన్ పోయిందా ఇటు? ఓకే, very good.
మొత్తం.
So ఇప్పుడు మనకు ఈ బిట్లలో నొప్పులు ఉన్నాయా మీకు? ఇప్పుడు ఉన్నాయా ఇవి?
ఉన్నాయి. అమ్మా
ఓకే, మీ అమ్మగారు గుర్తుకొచ్చేసారు మీకు. సో ఇప్పుడు స్ట్రేట్కి వచ్చినమ్మా, చేతుల కిందికి, చెవుల్ని ఇక్కడ ఆనియు, ఇంకా ఆనియాలి మామూలుగాని.
అమ్మా అమ్మా.
అయిపోయిందండి. సో నెక్స్ట్ వచ్చేసి జస్ట్ చెవుల్ని ఇక్కడ ఆనివ్వండి, ఇంకొంచెం ఇంకొంచెం. Very good. Up and down please. Relax. అయిపోయింది. స్ట్రైట్. ఊపిరితిత్తుల్లో కొంచెం ఇబ్బంది కదా, చూద్దాం. ఓకే, సౌండ్ వచ్చిందా? స్ట్రైట్ ఉండమ్మా. ఇప్పుడు కళ్ళు తెరవండి. ఇప్పుడు మీ నొప్పి చూద్దాం మనం. పెయిన్ చూడండి.
కొంచెం అంటే జస్ట్ మీ ఫింగర్స్ ఉన్నాయి కదా, దాని వల్ల.
సో మనకు లోపల ఏదైతే నరాల ఇబ్బంది ఉండేనో అది వెళ్ళిపోయింది. జస్ట్ నేను నొక్కుతున్నది మాత్రమే ఉంటుంది. పెయిన్ పోయిందా?
లేదు, పోయింది.
సో ఈ విధంగా సర్వైకల్ పెయిన్ని మనము తీసేసాము. ఇది సంవహన క్రియలో ఇది ఒక ప్రక్రియ. ఇది సర్వైకల్ పెయిన్ని మనం తీసేసాము. సో సర్వైకల్కి సంబంధించిన ఏదైనా సమస్యలు ఉన్నా కానీ ఏదున్నా కానీ మన హరిఓం పంచగవ్య చికిత్సాలయంలో తీసుకోవచ్చు. దీన్ని సంవహన క్రియ అని అంటారు. శరీరాన్ని సమస్థితికి తేవడము. ఈ విధంగా చేసుకున్నారనుకోండి, తలనొప్పి, మైగ్రేన్ ఉంటుంది కదా, విపరీతమైన మైగ్రేన్ ఉన్న వాళ్ళు, అండ్ దీంతోపాటు వీరికి నిద్రలేమితనం ఎక్కువ ఉన్నది. సో ఇలాంటి వారికి ఏం చేస్తామనేసి అంటే పంచగవ్య నాజిల్ డ్రాప్స్, ఒకవేళ ఒరిజినల్ ఆవు నెయ్యి, దేశవాళ నెయ్యి దొరికితే 2-2 డ్రాప్స్ ముక్కులు వేస్తూ పోవాలి. అండ్ నాభిలో 2 చుక్కలు వేస్తూ పోవాలి. వీరి యొక్క తలకు సంబంధించిన అన్ని రకాల ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. అండ్ వీరు అద్భుతంగా నిద్రపోతారు. శీర్ష గారికి మనం ఇంతకుముందు సంవహన క్రియ చేశాము. సో వీరికి ఎలా ఉందో వారి యొక్క భాషలోని తెలుసుకుందాము. చెప్పండి, ఎలా అనిపిస్తుంది?
సార్ చాలా బాగుంది సార్. నిజంగానే చాలా రిలీఫ్ ఉంది. సీరియస్గానే చాలా అంటే చాలా రిలీఫ్ ఉంది. నాకు అసలు ఎలాంటి
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇబ్బంది పడుతున్నారు?
3-4 ఇయర్స్ నుంచి మాక్సిమం జాబ్ చేయడం వల్ల, ఎక్కువ జర్నీ చేయడం వల్ల నాకు ఈ పెయిన్స్ అనేవి వచ్చాయి. వర్క్ టెన్షన్స్ వల్ల నిద్ర లేకపోవడము. నాకు ఇప్పుడు మీరు చేస్తుంటేనే నాకు కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది.
సో ఇప్పుడైతే సర్వైకల్కి మీరు ఓకే అయిపోయింది. నెక్స్ట్ మీ ట్రీట్మెంట్ ఏముంటుందంటే అలైన్మెంట్ ఉంటుంది.
ఓకే.
ఇంకో 2 సిట్టింగ్లు తీసేసేసుకుంటే శరీరం మొత్తం సమస్థితికి తేగలుగుతాము.
Okay sir.
మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. మీ డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య, హరిఓం పంచగవ్య చికిత్సాలయం నుండి. ఓం నమస్తే జీ.